హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న వీడియోలో నేను ఫుల్ బ్లౌజ్ అనేది కటింగ్ అప్లోడ్ చేశానండి. సో ఒక సిస్టర్ వచ్చేసి నాకు కాల్ చేసి ఫ్రంట్ పార్ట్ ఒకటి కాస్త అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి అని అడిగారు. సో తన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే లెర్నర్స్ ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి చూస్తారు కదా అనేసి నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇలాగా రైట్ హ్యాండ్లోకి షోల్డర్ అనేది తీసుకొని మనం ఇలాగా ఆ బ్లౌజ్ పీస్ మీద పరిస్తే ఈ కంపెనీ మడతలు అనేది మనకి కనిపిస్తున్నాయి కదా, కంపెనీ మడతలు ఈ బ్యాక్ పార్ట్ క్రాస్కి కరెక్ట్గా సెట్ అయిపోతే మనకి క్రాస్ వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. సో అలాగే మళ్ళీ ఇక్కడ కూడా నేను క్రాస్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ పక్కనే తీస్తానని చెప్పానండి ముక్క. అయితే అది మనం 10 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఆ 10 ఇంచుల వరకు తీసేసిన తర్వాత నేను బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం సెట్ చేస్తాను. సో చూడండి, ఇలాగా ఎక్కడ సెట్ చేయాలనేది కూడా నేను చెప్పాను వీడియోలో, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్గా డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కొలతలు అనేవి చెప్తానండి. చూడండి, ఇలాగ యాజ్ it ఈస్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ పీస్ని అనేది తీసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే ముందు లో చంక తీసుకోవాలండి. అదైతే ఒక మిడిల్లో హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలాగా చంక వైపు తగ్గించుకుంటూ వెళ్ళాలి. అలాగే మళ్ళీ మిడిల్ నుంచి మనకి హ్యాండ్ వేస్తాం కదా షోల్డర్ దగ్గరికి కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది ఇంపార్టెంట్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎలా తీసుకోవాలో నేను చూపించాను ఆల్రెడీ. ఇలాగ ఆది బ్లౌజ్ని తీసుకొని హుక్సులు పట్టి వైపు చూసుకొని మెజర్ చేసుకోవాలని చెప్పాను. అయితే షోల్డర్ వైపు మనం ఎంత తీసుకోవాలి ఏంటని అర్థం అవ్వదు కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసేసి అక్కడ నుంచి మెజర్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట మనకి. చూడండి, ఇలాగా ఆ మెజర్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి మనం 4 హుక్స్ వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ రౌండ్ షేప్ అనేది కుదరలేదనేది ఒకటి మెయిన్ కంప్లైంట్ వస్తూ ఉంటుందండి ఫ్రంట్ పార్ట్. సో దానికోసం కూడా నేను ఒక మెజర్ చెప్పాను. ఇలాగ ఫ్రంట్ నెక్ వాళ్ళ డాట్ పెట్టుకొని చూసుకుంటాం కాబట్టి ఎక్కడికి ఉంటుందో ఒకసారి మెజర్ చేయాలండి. 6, 6.5, 7 అంతకంటే ఎక్కువైతే ఎవరికి ఉండదండి. అలాగే బ్యాక్ పార్ట్కి ఎలాగా మన లోతు తీసిన తర్వాత వెడల్పు కోసం 2.5 ఎలా తీస్తామో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే 2.5 తీసి మనం ఇక్కడ స్క్వేర్ బాక్స్ అనేది అరేంజ్ చేసుకోవాలి. అలా అరేంజ్ చేసుకున్న తర్వాత రౌండ్ కోసం ఇలాగా కరువు షేప్ తీసుకొని ఇక్కడ చూడండి లోపలికి ఒక పావించ్ అనేది నేను డ్రా చేస్తున్నాను. అక్కడ దానివల్ల మనం పౌట్ వేసుకున్నా కానీ చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట ఫ్రంట్ నెక్. సో ఇదైతే మిగతా విషయం అయితే నార్మలే. ఇక్కడ 4 హుక్స్ వరకు తీసుకోవడం, అక్కడ నుంచి కొంచెం ఖర్చు కోసం తీసుకోవడం, ఇదంతా ఆ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పున్నాను. చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఇక్కడ కూడా అదే తీసుకుంటున్నాను కొలత. అయితే ఇలాగా ఈ 4 హుక్స్ దగ్గర దాకా డ్రా చేసే ముందు ఈ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం లోపలికి ఉండాలండి. అప్పుడే మనకి ఫ్రంట్ నెక్ అనేది లూజ్ రాకుండా అక్కడ తిత్తు లేకుండా ఉంటుంది, మంచిగా ఒంటికి అతుక్కొని ఉంటుంది.
సో తర్వాత ఇటు వచ్చేసి మన క్రాస్ బెల్ట్ వైపు మెజర్ ఎలా చేయాలో కూడా చూపించాను, మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఖర్చు దగ్గరికి కరెక్ట్గా పెట్టుకుంటే మనకి మెయిన్ స్టిచ్ ఎక్కడ ఉంది, ఖర్చు కోసం ఎంత తీసుకోవాలనేది మనం ఆది బ్లౌజ్ని బట్టి అర్థమైపోతుందండి. ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా తీసుకుంటే చాలు. సో అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ అండి, మనకి చెస్ట్ కొలత తీసుకోవాలి, లేకపోతే ఆ స్టిచ్చింగ్ అనేది కుదరాలి, అలాగే మనకి కప్ సెట్ లూజ్ అనేది సరిపోవాలి అంటే ఇది మెయిన్ అండి. ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని మనకి మెయిన్ డాట్ దగ్గరికి ఇలా పట్టుకొని మనం మెజర్ చేసుకోవాలండి. లాగినట్టు చేయొద్దు, లాగితే మాత్రం మనకు ఆల్రెడీ క్రాస్ పీస్ తీసుకుంటాం కాబట్టి సాగిపోయి ఇంకొంచెం పెద్దగా కొలత వస్తుందండి. దానివల్ల ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదు. జస్ట్ అలాగా నార్మల్గా పట్టుకొని మనం మెజర్ అనేది చేసుకొని ఇలాగా కరువు షేప్ అనేది లైట్గా గీసుకోవాలండి. ఈ 5 కొలతలతో ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోతుంది. ఇలా 4 హుక్స్ వరకు తీసుకోవడం, అలాగే ఇక్కడ నెక్ రౌండ్ అనేది తీసుకోవడం, అలాగే లో చంక కోసం అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవడం, అలాగే మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ వైపు మెజర్ చేసుకోవడం. ఈ 4 తర్వాత ఫ్రంట్ బాడీ షేప్ కోసం మనం ఈ కప్ సెట్ లూజ్ కోసం ఇంకో కొలత తీసుకోవడం. ఇంతవరకేనండి ఫ్రంట్ పార్ట్ కొలతలు. చూడండి, ఈ బ్లౌజ్ నేనే స్టిచ్ చేశాను. ముందు వీడియోలో చెప్పినట్టు నేను ఇక్కడ లోడింగ్ చేయనండి, ఓవర్లక్కే నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే మనకి ఇక్కడ అందరూ ఇలాగే అడుగుతారండి, లోడింగ్ ఎవరు అడగరు. మనదేం మెయిన్ సెంటర్ కాదు, సో బోటెక్ స్టైల్లో స్టిచ్ చేయడానికి ఇక్కడ అందరూ ఇలాగే అడుగుతారు కాబట్టి నేను ఇలానే ఎక్కువ స్టిచ్ చేస్తానండి. చూడండి, ఇలాగా మనకు హ్యాండ్ జాయింట్ చేసుకున్న దగ్గర, అలాగే క్రాస్ బెల్ట్ దగ్గర, అలాగే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సైడ్ స్టిచ్చెస్ అన్ని వేసిన తర్వాత ఆ ఫినిషింగ్ కూడా నేను ఇట్లా ఓవర్లక్తోనే ఫినిషింగ్ ఇస్తానండి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే బాగా కుదిరిందని ఇదే ఆదికిచ్చారండి. మీకు కూడా ఈ కొలతలు చెప్పడం అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.